దీర్ఘకాలం వ్యాధులు లేకుండా జీవించిన మహానుభావుల 25 ఆరోగ్య రహస్యాలు. 1. తక్కువ తినాలి, ఎక్కువ పని చేయాలి. Eat less, move more. 2. నిద్ర 10 గంటల లోపే పడుకోవాలి. Sleep before 10 PM. 3. ఉదయాన్నే లేచి నడవటం ఆరోగ్య రహస్యం. Early morning walk brings longevity. Number 4. ఎక్కువగా గాలి వచ్చేటట్టు శ్వాస తీసుకోవాలి. Breathe deeply and consciously. 5. రోజు ఓ పండు, ఓ ఆకుకూర తినాలి. Eat one fruit and one leafy green a day. 6. నీరు పుష్కలంగా తాగాలి, కానీ క్రమపద్ధతిలో. Hydrate well in regular intervals. 7. ప్రతిరోజు అల్పాహారం తప్పక తినాలి. Never skip breakfast. 8. మూడింటి భోజనం మధ్య గ్యాప్ ఉండాలి. Maintain a gap between major meals. 9. తినేటప్పుడు మాట్లాడకూడదు, శాంతంగా నమలాలి. Eat quietly, chew well. 10. శారీరక శ్రమ అవసరం. Physical work is essential for the body. 11. ఒత్తిడిని వదిలించుకోవటం ఒక కళ, నేర్చుకోండి. Stress management is a daily art. 12. రోజు కనీసం 5 నిమిషాల మౌనం పాటించండి. Practice silence at least 5 minutes a day.
13. సేద్యం చేసే పని తప్పక ఉండాలి. తోట పని, కట్టెలు నరకడం వంటివి. Do one manual task daily. 14. భోజనానికి ముందు చేతులు, ముఖం కడగాలి. Clean hands and face before meals. 15. మాంసాహారానికి తక్కువగా ప్రాధాన్యత ఉండాలి. Limit non veg foods. 16. రోజు నవ్వండి, ఆనందాన్ని పంచండి. Laugh daily, share joy. 17. ఇతరులను దీవించండి. శాపాలు, కోపాలు దూరంగా పెట్టండి. Bless others, avoid anger. 18. మీకు నచ్చిన పని చేయండి, అది జీవశక్తిని పెంచుతుంది. Do what you love, it heals you. 19. వాస్తవానికి అబద్ధం చెప్పవద్దు, మానసిక ప్రశాంతత కోల్పోతారు. Be truthful for inner peace. 20. ప్రకృతి మద్దతుతో జీవించండి. భూమి మీద నడవండి, చెట్లతో మమేకం కావాలి. Live in harmony with nature. 21. రోజుకు కనీసం ఒక మంచి పుస్తకం పేజీ చదవండి. Read at least one page of a good book daily. 22. ప్రాణాయామం, ధ్యానం లేకపోతే ఆరోగ్య జీవితం అసంపూర్తి. No health it's complete without breathing and meditation. 23. ఒంటరిగా కాకుండా మానవ సంబంధాలతో బంధం పెంచుకోండి. Build meaningful relationships. 24. ప్రతిరోజు నేలపై పడుకొని నిద్రించకపోయినా నేల మీద కనీసం కూర్చోవాలి. Stay grounded literally and emotionally. 25. చివరికి ప్రతి శ్వాసకు కృతజ్ఞతతో జీవించండి. Live every breath with గ్రాటిట్యూడ్ సేకరణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.